Hi friends, welcome to TFC media Planet Leaf. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని వార్తా మాధ్యమాలలో కనిపించే ప్రధానమైన వార్త ఇజ్రాయిల్ ఇరాన్ యుద్ధం. ఏప్రిల్ 5వ తేదీన ఇజ్రాయిల్ యుద్ధ విమానాలు సిరియాలో ఉన్న ఇజ్రాయెల్ ఎంబసీపై దాడి చేసిన విషయం తెలిసిందే. ఇరాన్కు చెందిన 5గురు ముఖ్యమైన మిలిటరీ కమాండర్లను చంపడమే తమ ప్రధాన లక్ష్యంగా ఇజ్రాయెల్ ఈ దాడి చేసినట్లు తెలుస్తోంది. అంతర్జాతీయ చట్టాల ప్రకారం ఒక దేశపు ఎంబసీపై మరో దేశపు రక్షణ సంస్థలు దాడి చేస్తే అది యాక్ట్ ఆఫ్ వార్గా పరిగణించబడుతుంది. దాంతో తమపై జరిగిన దాడికి ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటామని ఇరాన్ ప్రభుత్వం స్పష్టం చేయడమే కాకుండా కొన్ని రోజుల క్రితం దాదాపు 120 మీడియం రేంజ్ బ్యాలిస్టిక్ మిజైల్స్తో, వివిధ రకాల క్షిపణులతో, కొన్ని వందల ఎయిర్ బేస్డ్ కామికేజ్ డ్రోన్స్తో ఇజ్రాయెల్లోని ముఖ్యమైన మిలిటరీ స్థావరాలపై దాడి చేసింది. అయితే ఇజ్రాయెల్ దగ్గరున్న ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఇరాన్ ప్రయోగించిన అన్ని రకాల ఆయుధాలను దాదాపు 99% నిర్వీర్యం చేశాయి. కేవలం 1% క్షిపణులు మాత్రమే ఇజ్రాయెల్ నేలను తాకాయని ఆ దేశ మీడియా స్పష్టం చేసింది. ఇదిలా ఉంటే ఈ దాడి కేవలం సిరియాలో ఉన్న తమ ఎంబసీపై ఇజ్రాయెల్ చేసిన దాడికి ప్రతీకారం మాత్రమే అని, ఇక్కడితో తాము మరో దాడి చేయమని, ఒకవేళ ఇజ్రాయెల్ గనక తిరిగి దాడి చేస్తే తాము మళ్లీ మరింత బలంగా దాడి చేస్తామని ఇరాన్ ఒక ప్రకటనలో తెలియజేసింది. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ ఖచ్చితంగా తిరిగి ఇరాన్పై దాడి చేసే అవకాశం ఉందని, అదే గనుక జరిగితే మధ్య ఆసియాలో ఓ భయంకరమైన యుద్ధానికి నాంది పలికినట్లవుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ క్రమంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న చాలామందికి ఒకవేళ ఇరు దేశాలు యుద్ధానికి దిగితే ఎవరు విజయం సాధించే అవకాశం ఉంది, ఆయుధ సంపత్తిలో ఎవరి బలాలు ఎలా ఉన్నాయి అనే ప్రశ్న తలెత్తిందని చెప్పవచ్చు. అందుకే ఈ వీడియోలో ఆ సందేహాలకు సమాధానాలు తెలుసుకుందాము. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మధ్య ఆసియాలో ఉన్న అత్యంత బలమైన దేశాలలో ఇరాన్, ఇజ్రాయెల్లు ముందు వరుసలో ఉంటాయి. దేశ విస్తీర్ణంలో, జనాభా సంఖ్యలో ఇరాన్ ఇజ్రాయెల్ కంటే చాలా పెద్దది. ప్రస్తుతం అందుబాటులో ఉన్న వివరాల ప్రకారం ఇరాన్ భూభాగం 1.648 మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ అని, ఆ దేశ జనాభా దాదాపు 8,75,90,873 మందని తెలుస్తోంది. ఇక ఇజ్రాయెల్ విషయానికి వస్తే ఆ దేశ భూభాగం కేవలం 22,070 చదరపు కిలోమీటర్లు కాగా ఆ దేశ జనాభా ఇంచుమించు 90,43,387 తెలుస్తున్న విషయం. ఇక అసలు విషయమైన సైనిక శక్తి దగ్గరికి వస్తే ఇజ్రాయెల్ కంటే ఇరాన్ నంబర్స్ విషయంలో చాలా ముందుందని తెలుస్తోంది. ఇటు వైశాల్యంలోనూ అటు జనాభాలోనూ ఇరాన్ పెద్ద దేశం అవ్వడంతో ఆ దేశం త్రివిధ దళాలతో కలిపి ఏకంగా 5,80,000 active and fully trained soldiers ఉంటే ఇంచుమించు 2 లక్షల మంది రిజర్వ్ బలగాలున్నాయి. దాంతో పశ్చిమ ఆసియాలో ఉన్న అన్ని దేశాలలో కల్లా అత్యంత భారీ యాక్టివ్ సైన్యం కలిగిన దేశంగా ఇరాన్ నిలిచినట్లు నిపుణులు చెబుతున్నారు. అలాగే ఇజ్రాయెల్ విషయానికొస్తే ఆ దేశం త్రివిధ దళాలు కలిపి దాదాపు 169,500 active and fully trained soldiers ఉంటే రిజర్వ్ బలగాలు మాత్రం ఏకంగా 4,65,000 మంది ఉన్నారు. ఇక ప్రతి దేశం రక్షణ వ్యవస్థలో సైనికులతో పాటు వారికి సహాయంగా ట్యాంక్స్ వంటి యుద్ధ వాహనాలు కూడా ఉంటాయి. ఆ విషయంలో రెండు దేశాలు చాలా బలంగా ఉన్నట్లే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం అందుబాటులో ఉన్న లెక్కల ప్రకారం ఇరాన్ దగ్గర దాదాపు 1996 tanks, 65,765 armoured vehicles, 580 self propelled artillery, 250 towed artillery, 775 mobile rocket launchers ఉన్నాయి. అలాగే ఇజ్రాయెల్ దగ్గర 1370 tanks, 43,407 armoured vehicles, 650 self propelled artillery, 300 towed artillery, 150 mobile rocket launchers ఉన్నాయి. అయితే ఇక్కడ నంబర్స్ విషయంలో ఇరాన్ ఇజ్రాయెల్ కంటే ముందున్న ఆధునిక పరిజ్ఞానం విషయంలో ఇజ్రాయెల్ చాలా అడ్వాన్స్డ్గా ఉన్నట్లు నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే ఇరాన్ దగ్గరున్న ట్యాంక్స్, మొబైల్ రాకెట్ లాంచర్స్ వంటివి చాలా పాతవని, వాటికి మరమ్మతులు చేసుకుంటూ ఇన్నాళ్లుగా మెయింటైన్ చేస్తోందని తెలుస్తోంది. ఇక ఇజ్రాయెల్ విషయానికి వస్తే ఆ దేశం దగ్గరున్న వెపన్స్ అన్నీ అత్యాధునిక పరిజ్ఞానం కలిగినవి. ఇజ్రాయెల్ ఆయుధాలలో చాలా వరకు అమెరికా మరియు యూరోపియన్ యూనియన్ దగ్గరున్న ఆయుధాలే. అంతేకాకుండా ఆ ఆయుధాలకు తమ సొంత టెక్నాలజీని జోడించి వాటిని మరింత భయంకరమైన ఆయుధాలుగా మార్చిందని నిపుణులు చెబుతున్నారు. అందుకు ఉదాహరణగా ఇజ్రాయెల్ దగ్గరున్న మెర్కావా ట్యాంక్స్ గురించి చెప్పుకోవచ్చు. ప్రస్తుత ప్రపంచంలో ఉన్న అత్యంత ప్రమాదకరమైన హెవీ ఆర్మర్ కలిగి ఉన్న ట్యాంక్స్గా వాటికి పేరుంది. ఇదిలా ఉంటే దేశ రక్షణలో అత్యంత కీలకంగా మారిన మరో రంగం ఎయిర్ ఫోర్స్. ప్రస్తుతం ఇరాన్ దగ్గర మొత్తం 551 ఎయిర్ క్రాఫ్ట్స్ ఉండగా వాటిలో 186 fighter jets, 86 transport aircrafts, 102 training aircrafts, 7 aerial tankers, 129 helicopters, 13 attack helicopters ఉన్నాయి. ఇక ఇజ్రాయెల్ విషయానికి వస్తే మొత్తం 612 ఎయిర్ క్రాఫ్ట్స్ ఉండగా వాటిలో 241 fighter jets, 12 transport aircrafts, 155 training aircrafts, 14 aerial tankers, 146 helicopters, 48 attack helicopters ఉన్నట్లు తెలుస్తోంది. ఇక్కడ కేవలం నంబర్స్లోనే కాకుండా టెక్నాలజీ విషయంలో కూడా ఇరాన్ కంటే ఇజ్రాయెల్ చాలా ముందుందని నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే ఇరాన్ దగ్గర పాత రకం యుద్ధ విమానాలుంటే ఇజ్రాయెల్ దగ్గర అమెరికాకు చెందిన F-15లు, F-16లతో పాటు F-35లు కూడా ఉన్నాయి. వాటితో పాటు మోస్ట్ అడ్వాన్స్డ్ అటాక్ హెలికాప్టర్స్గా పేరుగాంచిన అపాచేలు కూడా ఇజ్రాయెల్ దగ్గరున్నాయి. ఇదిలా ఉంటే నేవల్ పవర్ విషయంలో మాత్రం ఇరాన్ ఇజ్రాయెల్ పై ముందంజలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇరాన్ దగ్గర మొత్తం 101 నేవల్ ఫ్లీట్ ఉండగా వాటిలో 19 సబ్మెరీన్లు, 7 ఫ్రిగేట్లు, 3 కార్వెట్లు, 21 ప్యాట్రల్ వెజల్స్ ఉన్నాయి. ఇక ఇజ్రాయెల్ విషయానికి వస్తే ఆ దేశం దగ్గరున్న మొత్తం నేవల్ ఫ్లీట్ సంఖ్య 67 కాగా వాటిలో సబ్మెరీన్లు 5, కార్వెట్లు 7, 45 ప్యాట్రల్ వెజల్స్ ఉన్నాయి. అయితే సంఖ్యాబలంలో ఇరాన్ ముందంజలో ఉన్న ఇజ్రాయెల్ దగ్గరున్న అన్ని ఆయుధాలు అత్యాధునికమైనవిగా చెప్పవచ్చు. ఇవే కాకుండా ఇరాన్ దగ్గర భారీ సంఖ్యలో కమికేజ్ డ్రోన్లు, 2000 కిలోమీటర్ల రేంజ్ కలిగిన ballistic missiles, supersonic cruise missiles వంటివి ఉన్నాయి. అలాగే ఇజ్రాయెల్ దగ్గర కూడా భారీ సంఖ్యలో డ్రోన్ సైన్యం ఉందని తెలుస్తుంది. కానీ సరైన లెక్క ఎంత అనేది ఎవరికీ తెలియదని నిపుణులు అంటున్నారు. ఇజ్రాయెల్ దగ్గర Iron Dome, David Sling, Arrow వంటి అత్యాధునిక ఎయిర్ డిఫెన్స్ ఆయుధాలతో పాటు భారీ సంఖ్యలో పలు రకాల మిజైల్స్ ఉన్నాయని, వాటి సంఖ్య మాత్రం బయట ప్రపంచానికి తెలియదని నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా ఇజ్రాయెల్కు ఉన్న అతిపెద్ద సపోర్ట్ అమెరికా. ఆ రెండు దేశాల మధ్య ఉన్న ఒప్పందాల ప్రకారం ఇజ్రాయెల్ రక్షణ బాధ్యత అమెరికాది. అయితే ఒకవేళ ఇరాన్తో గనుక ఇజ్రాయెల్ యుద్ధానికి దిగితే ఈసారి అమెరికా ఇరాన్పై నేరుగా దాడి చేయలేకపోయినా ఇజ్రాయెల్ని మాత్రం పలు రకాలుగా రక్షిస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఇక ఇరాన్కి ఉన్న అతిపెద్ద బలం ఆ దేశం దగ్గరున్న ప్రాక్సీ సేనలు. అంటే ఇరాన్ ఎన్నో ఏళ్లుగా యెమెన్, సిరియా వంటి దేశాలలో హెజ్బుల్లా, హౌతీస్ వంటి మిలిటెంట్ గ్రూప్స్ ని పెంచి పోషిస్తూ వచ్చింది. ఆ సంస్థలు ప్రపంచంలోకెల్లా అత్యంత బలమైన ఉగ్రవాద సంస్థలని, అవి ఇరాన్ కోసం ఏం చేయడానికైనా సిద్ధమని నిపుణులు అంటున్నారు. ఇక్కడ ఇజ్రాయెల్కి ఉన్న మరో భారీ సపోర్ట్ ఆ దేశం దగ్గరున్న న్యూక్లియర్ బాంబులు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న లెక్కల ప్రకారం ఇజ్రాయెల్ దగ్గర దాదాపు 80 అణుబాంబులున్నాయి. వాటిలో 30 బాంబులను యుద్ధ విమానాల ద్వారా, 50 బాంబులను బాలిస్టిక్ మిసైల్స్ ద్వారా ఉపయోగించవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఇక ఇరాన్ కూడా ఎన్నో ఏళ్లుగా ఓ న్యూక్లియర్ పవర్ దేశంగా ఎదగాలని ఆశపడుతున్నా దాని ఆశలు ఎప్పటికప్పుడు అమెరికా, ఇజ్రాయెల్ కలిసి నాశనం చేస్తూ వచ్చాయి. అందువల్ల ఇరాన్ ఇప్పటి వరకు న్యూక్లియర్ బాంబ్ని తయారు చేసుకోలేకపోయింది. ఏది ఏమైనా ఆ రెండు దేశాలు యుద్ధంలోకి దిగితే మూడవ ప్రపంచ యుద్ధానికి ఇదే నాంది అయ్యే అవకాశం ఉందని ప్రపంచవ్యాప్తంగా ఉన్న రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. మరి ఆ రెండు దేశాల మధ్య నెలకొన్న ఈ వైరం ఎంత దూరం వెళుతుందో వేచి చూడాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.